మహాశివరాత్రి నాడు శివుడితో పాటు పార్వతీదేవి పూజలు చేస్తారు. ఈ రోజున మహాదేవుడి వివాహం గౌరీదేవి సాంగత్యంలో జరిగిందని ప్రతీతి. అందుకే ఈ రోజుని అత్యంత వేడుకగా జరుపుకుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మహాశివరాత్రి నాడు శివుడికి జలాభిషేకం చేస్తారు. స్వచ్ఛమైన మనసుతో శివుడిని పూజిస్తే కష్టనష్టాలు, దుఃఖాల్ని తీరుస్తాడని నమ్మకం. ఈ రోజున ప్రత్యేకమైన కోరికల సాధన కోసం కొన్ని ఉపాయాలు ఆచరించాలని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మహాశివరాత్రి నాడు ఆచరించాల్సిన ఉపాయాలివి. శివుడి కోసం ఉపవాసం. మహాశివరాత్రి నాడు పూజాది కార్యక్రమాలు, వ్రతాలు ఉండటం వల్ల ప్రత్యేకమైన పుణ్యం లభిస్తుంటుంది. ఈ రోజున ఉదయం త్వరగా లేచి స్నానమాచరించి శివుడికి పూజలు చేయాలి. వ్రతం ఉండే సంకల్పం తీసుకోవాలి. శివుడి కోసం మహాశివరాత్రి నాడు వ్రతం ఆచరిస్తే ఆ భక్తుల కోరికలు తప్పకుండా పూర్తి చేస్తాడని నమ్మకం. ఈ రంగు బట్టలే ధరించాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మహాశివరాత్రి రోజు శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు, ఆ శివుడి ఆశీర్వాదం తీసుకునేందుకు పూజలు చేసేటప్పుడు గ్రీన్ లేదా వైట్ బట్టలే ధరించాలి. ఇలా చేయడం మంచిదని చెబుతారు. ఆకుపచ్చ రంగు పచ్చదనానికి, తెలుపు రంగు శాంతికి ప్రతీక. ఒకవేళ మీ దగ్గర ఈ రెండు రకాల బట్టలు లేకపోతే శుభ్రమైన బట్టలతో కూడా పూజలు చేయవచ్చు. అయితే నలుపు, నీలం రంగు బట్టలు మాత్రం ధరించకూడదు. ఈ రంగు పూలతో ఈ రోజున విధి విధానాలతో శివుడిని పూజించటం వల్ల శుభ ఫలాలు కలుగుతాయి. జ్యోతిష్యం ప్రకారం ఈ రోజున పూజలో శివుడికి ప్రియమైన వస్తువులు అర్పిస్తే త్వరగా ప్రసన్నుడవుతాడు. ఈ రోజున శివుడికి అక్షింతలు, చందనం, గంగాజలం, ధతూర, పెరుగుతో పాటు ఎరుపు రంగు పూలు సమర్పించాలి. దీనివల్ల అంతా మంచి జరుగుతుందని ప్రతీతి. మీ మనస్సులో కోరికలు త్వరగా పూర్తవుతాయి. శివలింగం పూజ. మహాశివరాత్రి రోజున ఇంట్లోకి శివలింగం తీసుకురావటం అత్యంత శుభసూచకంగా భావిస్తారు. ఈ రోజున శివుణ్ణి, శివలింగాన్ని పూజతో అభిషేకం చేస్తే ఇంట్లో సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లో ఆనందం వెల్లువిరుస్తుంది.